Chandrababu Naidu గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే అవకాశం ఉందంటారా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
నూటికి నూట పది అని చెప్పచ్చండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరుగుతున్నప్పుడు పోలవరానికే ఇంపార్టెన్స్ ఇస్తారు అని జనరల్గా చాలామంది అనుకున్నారు. కానీ తొంభై శాతము సంక్షేమ పథకాలను కూడా చెప్పనివి చాలా చేశారు. వికలాంగులకి వెహికల్స్ ఇవ్వటమే కానీ, చేయూత అని, ఆదరణ పథకాల ద్వారా మళ్ళీ పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు, వెహికల్స్, మీరు ఏది చేసుకుంటే అది బీసీ సంక్షేమ అనే కాకుండా ఇటు ఉలేమాలకి శాలరీస్తో పాటు ఇటు క్రిస్టియన్స్కి ఎంతోమందికి మన గుంటూరులో ఇక్కడ పది కోట్ల శాంక్షన్ చేసి పెద్ద చర్చి నిర్మాణంలో కూడా పా పాల్పంచుకున్నారు. ఆయన ఈ వర్గాన్ని తగ్గించారని ఏదీ లేకుండా ప్రతి సంక్షేమ పథకాన్ని చేసింది చేసినట్టు చెప్పారు. ఏం లేదు, ఒక్క ఒక్క అవకాశం అని ఒక్క సింపతి డైలాగ్తో ఇదంతా కొట్టుకుపోయిందండి. ఆయన అప్పుడు చెయ్యలేదని కాదు, ఇప్పుడు చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఒక పర్సెంట్ అనుకున్నాము, మీరు చూశారు కదా, అగ్నికి వాయువు అన్నట్లుగా పవన్ గారు కూడా పరిగెట్టిస్తున్నారు, డేస్ లెక్క పెడుతున్నారు. అప్పుడే ఒక నెల అయిపోయిందని చెప్తున్నారు. ఎంత పరుగులు పెట్టిస్తున్నారో చూడండి. సంక్షేమం కూడా అలానే వస్తుంది. ఇప్పుడు మనం బాగా సంక్షేమం అనుకుంటే పోలవరం చూస్తే చూడండి ఎంత దుస్థితులు. ఆయన మహానుభావుడు కళ్ళు కలనీళ్ళు పెట్టుకుంటున్నారు. పోలవరంలో అక్కడ అభివృద్ధి చూసి మహిళలు వెళ్ళి ఆయన్ని కీర్తిస్తే అది కూడా తప్పులాగా అసెంబ్లీలో ఒక ఇది పెట్టి చంద్ర జయము జయము చంద్రన్న నీకు అని చెప్తే ఇట్లాంటి ఇప్పుడు ఎవరండి చెప్తారు? ఒక నాయకుడికి వచ్చి జయము అప్పుడు ఆ అభివృద్ధిని చూసి ఇది కదా అభివృద్ధి అని పొంగిపోయి ఎవరైనా చెప్తారు. ఆ అభివృద్ధిని కూడా ఓర్వలేకుండా ఇప్పుడు ఇప్పుడు సరే మీరే చెప్పించుకోండి, మీరే మీరు ఒకవేళ మీరు కనుక అలా కనుక ఏదైనా అభివృద్ధి చేసినట్టయితే అబ్బా మీరు మీ వైసీపీ ముక్కలతో చెప్పించుకోండి, అబ్బా భలే పగలగొట్టారు, ప్రజాదర్బార్ పగలగొట్టారు అని చెప్పించుకోండి. అభివృద్ధి చేశాడు, ఆ అభివృద్ధిని కీర్తిస్తూ పాడితే దాన్ని ముఖస్థుతి అని చెప్పి అసెంబ్లీలో వెకిలిగా నవ్వారు, దానికి పర్యవసానాలు అనుభవించారు. ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆయన పోలవరాన్ని మళ్ళీ మళ్ళీ కూడా గాడిని పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయన పట్టిసీమ పోలవరం ఇప్పుడు కృష్ణా గోదావరి కలయికతో అక్కడ అందరూ కూడా సెవెన్ పర్సెంట్ రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండేటట్లు ఆయన ప్రయత్నిస్తారు హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది. అలాగే ఇచ్చిన మాట ప్రకారమే వృద్ధులకి మూడు నెలల ఏరియర్స్ కలిపి ఏడు వేలు డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా కమిషన్లు తిన్నారు tdp వాళ్ళు అంటూ వైసీపీ నాయకులు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇందాక కూడా అన్నారు ఒక మాట, దాని గురించి మాట్లాడదామని. కొంతమంది వైసీపీ కార్యకర్తలు కూడా దాని గురించి వీడియోలు చేసి పెడుతున్నారు. అమ్మ, ఎలా చూడాలంటారు దీన్ని?
ఏంటంటే ఓ ఓర్వలేనితనం అండి. ఇప్పుడు ఎక్కడైనా ఒక దుష్టుడు ఉంటాడు, చిన్నది ఒక ఏదో ఒక్క చిన్న క్లిప్పింగ్ పెట్టి కడివేడు పాలలో ఒక చిన్న ఇదని చెప్పి ఎవడో ఒక ఐదు వందల రూపాయలకు కకృతిపడిన ఒక చెత్త వెధవ. మేము ఎవరు మేము మా వాళ్ళు ఏదైనా తప్పు పని చేస్తే నిర్ద్వందంగా వాడిని అక్కడే సస్పెండ్ చేయడము, పార్టీ నుంచి సస్పెండ్ చేయటాలు అట్లాంటివి మేము యాక్షన్ తీసుకుంటాం. మా వాళ్ళు చేయలేదు, మా వాళ్ళు మేము కొమ్ము కాస్తాం, జైళ్ళకి వెళ్ళి కలుస్తాం, అలాంటి సంస్కృతి మాకు లేదండి. ఉన్నారు, ఒక వెధవ చేశాడు ఆ పని, మేము నిర్ద్వందంగా ఖండించాము. అలాంటి రిపీట్ అవ్వవు. ఇదేం పెద్ద అసలు వెళ్ళిపోయి వాలంటీర్ డబ్బులు మొత్తాన్ని పంచమని చెప్పిన డబ్బుతో లేచిపోయిన వా వాలంటీర్ల ఉదంతాలు చాలా ఉన్నాయి. జస్ట్ ఇది ఒక ఎక్కువ అమౌంట్లో వస్తుందని చెప్పి అది తప్పు, మేము ఖండించాము. ఇంకా సంక్షేమం మాట అంటారా, అది పరుగులు పెడుతుంది.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే అమ్మా, chandrababu naidu గారు ఆల్రెడీ ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఇవన్నీ సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళలాగా పరుగులు పెట్టేస్తారని, మరి ఇప్పుడు అభివృద్ధి చేయడానికి కావాల్సిన సంపద దాన్ని ఎలా సృష్టించగలరంటారు అసలు?
ఏంటండి ఎవరిని చూసి ఏమంటున్నారండి? ఆయన ఒక గ్లోబల్ లీడర్ అండి. ఆయన ఎప్పుడో బిల్ గేట్స్ వీళ్ళందరూ కూడా ఆయన అపా అపాయింట్మెంటు కోసం మేము ఎదురు చూసే అవసరం లేదు, మేమే ఇస్తామని చెప్పి పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరినైనా మీరు మీరు చరిత్రలో ఎవరినైనా చూసుకోండి, ఎవరినన్నా అరెస్ట్ చేస్తే వాళ్ళ అవినీతి బయటకు వచ్చింది. chandrababu naidu గారు అరెస్ట్ అయితే ఆయన అభివృద్ధి బయటకు వచ్చింది. ఆయన చేత సంక్షేమం పొందిన అందరూ వ్యక్తులు నేషనల్ మీడియాలో ఎంతమంది విలేకరులు అండి ఆయన గురించి ఎంత గొప్పగా చెప్పి శాల్యూట్ అని చెప్పి ఇది నిర్ద్వందంగా ఖండిస్తూ ఈ ఎరీనాలో రాలేదని చెప్పండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కాదు, అందరూ ప్రతి వాళ్ళు, మహిళలు, నాయకులు, ప్రతిపక్ష నాయకులు, నేషనల్ లీడర్సు అందరూ కూడా ఖండించి అసలు ఆయన సంక్షేమం చెయ్యగలరా అనేది డౌట్ అని ఎవరికీ లేదండి. వీళ్ళేందంటే ఊరక వచ్చిన దగ్గర నుంచి ఇంకా అప్పుడే కరెంటు బిల్లు, ఫస్ట్ బిల్లు కూడా ఇంకా రాలేదు, కరెంటు బిల్లులు పెంచేశారు, వర్షాలు పడట్లేదు. ఒక టైం ఇవ్వండి అయ్యా, ఏమీ లేకుండా మీరు విమర్శించవచ్చు. అసలు ఏమీ లేకుండా నా ఐదేళ్ల పాటు పరిపాలన చేసి ఒక తట్ట ఇసుక కానీ మట్టి కానీ ఎక్కడ పోకుండా మీరు సంక్షేమం గురించి మాట్లాడితే ఇంకా దెయ్యాలు వేదాలు వల్లిస్తాయి అంటారు.
ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే అమ్మా, గతంలో అసెంబ్లీలోనే ఏదైతే రోజా గారు రోజా చెప్పిన మాటలే, జగన్ అన్నా నీ సంక్షేమాన్ని చూసి అందరు నిన్ను మెచ్చుకుంటున్నారన్నా అంటూ మెటికలు విరిచిన సందర్భం చూసాం. ఇప్పుడు అలాంటి రోజా మీద ఈరోజు అవినీతి ఆరోపణలు, తిరుమల తిరుపతి దేవస్థానం కుంభకోణాలు ఇన్నొస్తున్నా కూడా నోరు తెరవకుండా ఎందుకని సైలెంట్గా ఉందంటారమ్మా?
దొంగ అండి, పందికొక్కులు దొరికిపోయినాయి, ఎక్కడ పెద్ద పెద్ద తుమ్ములు ఎక్కడ ఉంటాయా అని చెప్పి అందరూ సైడ్ అయిపోయారండి. ఆమె ఎందుకు వెళ్తుందో ప్రతిసారి నెలకోసారి వారానికోసారి ఒక్కొక్క లిస్టులో మామూలుగా ఓ పది మందిని కలవండి అని చెప్తే ఆ పది మందిలో ట్వంటీ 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 మెంబర్స్ అని చెప్పి మీ దైవ దర్శనానికి కూడా డబ్బులు వసూలు చేస్తూ ఒక తొగ్గలకున్నాడండి ఆ జబర్దస్తు రాజేష్ వాళ్ళ హస్బెండ్, వాడి పేరు ఏదో ఉంది, వాడి బొంద, వాడు అమ్మ రోజమ్మ మాకు దర్శనం చేయించింది, మాకు పెళ్లి చేసింది ఎవరు, నీకు ఒక ఊరకిట్లా విధులిచ్చి ఒక మెతుకేసినంత మాత్రాన ఆమె చేసిన అవినీతి అవినీతి కాకుండా పోయిద్దా?
రాకింగ్ రాజేష్
ఆ వెంకన్నకు కళ్ళు లేవా? తగిన గుణపాఠం దేవుడే చేశాడండి.
అసలు ఏమైపోయిందంటారమ్మా? మీడియా ముందరకు రావట్లేదు. మొన్న కూడా వచ్చి ఈవీఎంలు ట్యాంపర్ చేసి గెలిచారేమో అది ఇదని మాట్లాడిన రోజా గత పదిహేను రోజుల నుంచి ఈ దర్శనం టికెట్ల మీద గొడవ జరుగుతుంటే ఎందుకని బయటికి రావట్లేదంటారు?
బయటికి ఏ మొహం పెట్టుకుని వస్తుందండి? అన్నీ క్లియర్ క్లియర్ కట్టర్గా ఆమె చేసిన అవినీతులు బయటకు వస్తున్నాయి. ఇంకా అక్కడ లోకల్గా వాళ్ళు ఎంతెంత వసూలు చేశారని ప్రతి వాళ్ళు ప్రతినిధులు వస్తున్నారు. వాళ్ళ వైసీపీలో వాళ్ళే ఇదిగోండి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టిందని బొచ్చెడు మంది వస్తున్నారు. ఇదంతా ఎందుకని అటువైపు సరే చెన్నైలో దాక్కుందామని పోతే పోయి మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారితో కూడా పెట్టుకుంది. బయట కనిపిస్తే తంతారండి. ఏపీ లేదు, చెన్నై లేదు, ఎక్కడైనా. అందుకని ఆమె దాక్కోవడమే శరణ్యం కొన్ని రోజులు.
కొన్ని రోజులు దా దాక్కోవటమే శరణ్యం అంటారు. మరి ఈ మధ్యకాలంలో చూస్తే కనుక గుంటూరు నగరంలో గుంటూరు నగరంలో ముఖ్యంగా జరుగుతున్నాయి ఎలా చూడాలంటమ్మా చూడాలంటారమ్మా పరిణామాలు?
ఏ పరిమా గుంటూరులో అంటే ఏంటి
ముఖ్యంగా ఎంపీ గారి విషయంలో కానీ లేదంటే కనుక ఎమ్మెల్యేల గారి విషయం మీద కానీ జరుగుతున్న ప్రచారం, వీళ్ళు అందుబాటులో ఉండటం లేదు అని చెప్పి జరుగుతున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అసలు? ఇది అసలు ఇక్కడ నాయకులు గుంటూరు అండి. ఇక్కడ గుంటూరులో ఉండే ప్రజలకి ఎంత చైతన్యం ఉంటుందో, ఇంకా నాయకులు అంటే ఇంకా త్రిబులు డబలేనండి. ఇంకా పెమ్మసాని గారు మీరు అసలు ఆయన గురించి మనం మాట్లాడే స్థాయి కూడా కాదనమాట. ఆయన వంద శాతం పరుగులెడుతున్నారు. అక్కడ సెషన్స్ ఉండి కూడా విత్ ఇన్ సెకండ్స్ మళ్ళీ వీకెండ్లో వచ్చేసి నాకు నేను ఒక చిన్న అర్జీ ఏదో పెట్టుకుంటే, అమ్మ మీరు పెమ్మసాని ఎంపీ గారు ఆఫీస్కి వచ్చారు, మీరు ఇలా అప్లై అవ్వండి అని చెప్పి నాకు విత్ ఇన్ సెకండ్స్ నాకు సమాధానం వచ్చింది. అలా ప్రతి వాళ్ళకి కూడా అర్జీ పెట్టుకున్న ప్రతి వాళ్ళకి కూడా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అందరూ ఇప్పుడు జీజీహెచ్ను కలిచారు, కలెక్టర్లతో సమావేశాలు జరిగినాయి, డయేరియా పేషెంట్స్ అందరినీ ఈగో ఇట్లా జరుగుతున్నాయని అసలు పరుగులు పెట్టేస్తున్నారు. ఎక్కడైతే కాలుష్యం ఉందో డయారా డయేరియా నిర్మూలన అన్నీ చేస్తున్నారు. ఇటువైపు పరిపాలన ఇప్పుడు క్యాడర్ క్యాడర్ నిర్మాణం జరిగిపోయింది. కష్టపడిన కార్యకర్తలకి మీకు వెనుదనుగా ఉంటామని చెప్పి వాళ్ళకు కూడా ఇప్పుడు నా బోటోలు మేము ఏదో చిన్న చిన్న కార్యక్రమం ఈవెన్ మాకు కూడా స్పందించారు.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక chandrababu naidu రాగాలే టమాటాల రేటు నూట ఇరవై అయింది, ఉల్లిపాయల రేటు అరవై రూపాయలు అయింది, chandrababu naidu అడుగు పెట్టాడు రేట్లు పెరిగిపోయినాయి అంటూ ఒక ప్రచారం వైసీపీ నాయకులు చేస్తున్నారమ్మా. ఇవాళ అంటే మహిళలు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాయి, వాళ్ళ కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో అని చెప్పగలరా అమ్మా?
ఎప్పుడూ అంత టూ మచ్గా ఏమీ లేవండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి హ్యాపీగా. ఎప్పుడు అవేంటంటే గిట్టుబాటు ధర రైతులకు కూడా కావాలండి. రైతు బజార్ల సృష్టికర్త సృష్టికర్త, పెన్షన్ల సృష్టికర్త, అన్నా క్యాంటీన్ల సృష్టికర్త, ఏదైనా సంక్షేమ పథకం, దీప పథకం, మన వంటగదిలో మనం ప్రశాంతంగా వంట చేసుకొని మన ఖాళీ టైంని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, వాళ్ళు పొదుపు సంఘాల్లాగా ఏర్పడి ఒక డ్వాక్రా సాధికారత సంస్థ ద్వారా ఒక సంక్షేమ ఫలాన్ని వాళ్ళు అందుకోవాలి, అభివృద్ధి చెందాలి, స్వయం ఉపాధి పొందాలి, వాళ్ళు ఎంటర్ప్రీనర్ స్థాయికి వెళ్ళేటట్టు ప్రతి వాళ్ళకి కూడా ఎన్నో పథకాలు మా తెచ్చిందే tdp. ఈ ఇవన్నీ ఉపయోగించుకుంటూ దానికి పరుగులు పెట్టడానికి మన ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు జోడెద్దుల్లాగా పరుగులు పెట్టిస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్.
ఈ పెరిగిన రేట్ల గురించి వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలంటారమ్మా?
అసలు ఇది ప్రచారం అని మీరే చెప్తున్నారు కదండి, అది అవాస్తవం. ఏదైనా కొద్దిగా ఉందంటే వాళ్ళకి గిట్టుబాటు కదా. ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయి, కూలీలు పెరిగిపోతున్నాయి, అందులో భాగంగా కానీ it's not abnormal.